See, in the New Testament,
నూతన నిబంధనలో
it says what the Holy Spirit does for us
మనకు పరిశుద్ధాత్మ దేవుడు చేసేది ఏమిటో చూడండి.
in Ephesians.
ఎఫెసీయులకు రాసిన పత్రిక,
Now I want to tell you something about Ephesians and Colossians.
ఎఫెసీయులకు రాసిన దాన్ని కొలసీలకు రాసిన దాని గురించి చెప్పాలని కోరుతున్నాను.
There are many things similar in Ephesians and Colossians.
ఎఫెసీయులకు రాసిన పత్రికలోను కొలసీలకు రాసిన పత్రికలోను చాలా సంగతులు ఒకే రీతిగా ఉన్నాయి.
Many of the commands given to husbands, wives, and children and all are same in Ephesians and Colossians.
అనేకమైనటువంటి దేవుని యొక్క ఆజ్ఞలు భార్యలకు, భర్తలకు, పిల్లలకు, దాసులకు ఇవన్నీ ఎఫెసీయులకు రాసిన పత్రికలోను కొలసీలకు రాసిన పత్రికలు కూడా ఉన్నాయి.
But in Colossians, the emphasis is on Christ in you.
అయితే కొలసీలకు రాసినటువంటి పత్రికలో నొక్కి చెప్పబడినటువంటి సంగతి ఏమిటంటే మీ యందున్న క్రీస్తు.
Colossians one twenty-seven, Christ in you, the hope of glory.
కొలసి ఒకటి ఇరవై ఏడు, మీ యందున్నటువంటి క్రీస్తు మహిమా నిరీక్షణ, అది ప్రాముఖ్యత.
And that is the emphasis. Christ is in you.
క్రీస్తు నీ యందున్నాడు.
You receive Jesus Christ in you and He comes to live in you.
యేసుక్రీస్తు ప్రభువును నువ్వు స్వీకరించి ఆయన నీలో నివసించడానికి వచ్చినప్పుడు అది చాలా గొప్ప సత్యం.
That is a very great truth. Greater is He that is in you than he that is in the world.
లోకంలో ఉన్న వాని కంటే మీలో ఉన్నటువంటి వాడు గొప్పవాడు.
Like we sing in that song.
ఆ యొక్క పాటను కూడా మనం పాట, ఆయన జీవిస్తున్నాడు, ఆయన జీవిస్తున్నాడు.
He lives, He lives. You ask me how I know He lives.
ఆయన ఎట్లా జీవిస్తున్నాడో నువ్వు నన్ను అడిగితే ఆయన నా హృదయంలో జీవిస్తున్నాడు.
He lives within my heart. Christ in you.
క్రీస్తు నీ యందున్నాడు.
But in Ephesians, the truth is, we in Christ.
అయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఇక్కడ సత్యం ఏమిటంటే మనము క్రీస్తునందున్నాము.
Two things are there.
రెండు సంగతులు ఉన్నాయి.
Christ is in me and I am in Christ.
క్రీస్తు నా యందున్నాడు, నేను క్రీస్తులో ఉన్నాను.
Now, generally speaking, most believers think of Christ in me.
సాధారణంగా మాట్లాడితే అనేక మంది క్రైస్తవులు అనుకునేది ఏమిటంటే క్రీస్తు నాలో ఉన్నాడు అని.
I'm almost certain that most of you don't think much of your being in Christ.
నేను అనుకుంటాను మీలో చాలా మంది మీరు క్రీస్తునందున్న సంగతిని గురించి మీరు ఎప్పుడు అనుకోరు.
Christ in you can lead you to a very selfish life.
క్రీస్తు నీలో ఉన్నప్పుడు నీవు చాలా స్వార్థపూరితమైన జీవితం జీవించవచ్చు.
Christ is in me.
క్రీస్తు నాలో ఉన్నాడు, నేను బాగానే ఉన్నాను, వేరే వాళ్ళ గురించి నాకు అక్కర్లేదు.
I'm all right. I don't care about the others. But when you think of you are in Christ,
అయితే నీవు క్రీస్తునందున్నావు అనుకున్నప్పుడు
oh, then there are other responsibilities.
ఇంకా వేరే బాధ్యతలు ఉన్నాయి.
Because my brother is also in Christ.
ఎందుకంటే నా సహోదరుడు కూడా క్రీస్తులో, ఇంకో సహోదరుడు క్రీస్తులో, ఆయన క్రీస్తులో ఉన్నాడు.
And that other brother is in Christ. And he's also in Christ. It's not only me.
నేనే కాదు, నేను వీళ్ళందరితో కూడా చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉంటాను.
I have to get along with these people. But if I only think of Christ is in me, then I don't care for any of the others.
క్రీస్తు నాలో ఉన్నాడని ఒకటే అనుకుంటే ఇంకా వేరే వాళ్ళ గురించి నాకు ఏం అక్కర్లేదు, నేను ఒక్కడే వెళ్ళిపోతుంటాను.
In Scripture, you must understand there's a balance in the teaching.
ఆ ఈ బోధలో ఎంత సమాంతరంగా ఉందో ఈ సంగతులన్నీ కూడా లేఖనాల్లో ఉన్న గ్రహించాలి.
If you believe in Christ in you
క్రీస్తుని యందున్నాడని నమ్మితే, అయితే నీవు క్రీస్తులో ఉన్నాడనే సంగతి నమ్మకుండా ఉంటే అది ఎలా ఉందంటే ఒక మనిషి ఒకే చేత్తో ఉన్నట్టు.
and not you are in Christ, it's like being a one-handed man. Now, you can do many things with one hand, but you can do much more with two hands.
ఒక చేత్తో చాలా సంగతులు చేయొచ్చు, అయితే రెండు చేతులు ఉంటే ఇంకా అనేకమైన సంగతులు చేయొచ్చు.
Or it's like being one leg and one hand, all one side.
లేకుంటే ఒక ప్రక్కనే ఒక కాలు ఉంది, ఒక చెయ్యి ఉంది, అంతే.
One eye, one ear, one leg, one hand.
ఒక కన్ను ఉంది, ఒక చెవి, ఒక కాలు, ఒక చెయ్యి.
Yeah, you can do a lot of things.
సరే, ఎన్నైనా చేయొచ్చు.
But I prefer to have two eyes and two ears and two hands.
అయితే నేను కోరేది ఏమిటంటే రెండు కళ్ళు కావాలి, రెండు కాళ్ళు కావాలి, రెండు చేతులు కావాలి.
I want to know that Christ is in me, and I also want to know that I am in Christ.
ఎందుకంటే క్రీస్తు నా యందున్నాడని తెలుసుకోగోరుతున్నాను, నేను క్రీస్తునందున్నానని కూడా తెలుసుకుని కోరుతున్నాను.
Now see what it says, Ephesians chapter one, very first verse.
చూడండి ఇక్కడ ఏమి రాయబడింది, ఎఫెసీ మొదటి అధ్యాయం మొదటి వచనమే,
To those who are faithful in Christ Jesus.
క్రీస్తు యేసునందు నమ్మకమైనటువంటి వారు.
Verse three, God has blessed us with every spiritual blessing in heavenlies in Christ Jesus.
మూడవ వచనంలో క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహం.
Verse seven, in Christ we have redemption through his blood.
ఏడవ వచనంలో క్రీస్తునందు ఆయన రక్తం వలన మనకు విమోచనం.
And if you read through the letter, it comes so many times.
ఈ పత్రిక అంతా చదివితే అనేక పర్యాయములు మాట వస్తుంది.
It's a wonderful truth.
ఇది చాలా అద్భుతకరమైన సత్యం.
Christ in me is a wonderful truth.
క్రీస్తు నా యందు ఉన్నాడంటేనే అద్భుతకరమైన సత్యం.
That's why I'm not afraid of the devil.
అందుకొరకే అపవాదంటే నాకు భయం లేదు, ఎందుకంటే క్రీస్తు నాలో ఉన్నాడు.
Because Christ is in me. If Christ was not in me, I'd be afraid of the devil.
క్రీస్తు నాలో లేడు అంటే అపవాది అంటే భయం వేస్తున్నాడు, ఎందుకంటే అతను నాకు ఎంతో హాని చేస్తాడు, ప్రజలు నాకు హాని చేయరు.
He can, he can do me a lot of harm. People can do me harm. But if Christ is in me, how can anybody do me any harm?
అయితే క్రీస్తు నాలో ఉంటే అసలు ఎవరన్నా నాకు ఎట్లా హాని చేయగలరు?
God says, I am the apple of his eye.
దేవుడు అన్నాడు, నేను నీ యొక్క కంటి కనుపాపు వలె ఉన్నాను,
Whoever touches you, I will deal with him.
మరి ఎవరైతే నిన్ను తాకుతారో అతను నేను సంధిస్తాను.
You know that promise?
ఆ వాగ్దానం తెలుసా మీకు?
You must read the Bible.
ఆ బైబిల్ చదవాలి.
Zechariah chapter two.
జెకర్యా రెండో అధ్యాయం,
Zechariah chapter two,
జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం
verse eight.
ఎనిమిదో వచనం,
The last part.
చివరి భాగం.
He who touches you touches the apple of God's eye.
నిన్ను జెకర్యా రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో, రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో,
Chapter two, verse seven. Chapter two, verse eight, sorry. He who touches you touches the apple of God's eye.
మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు.
Whose eye?
ఎవరు కన్ను?
God's eye.
దేవుని కనుగుడ్డు.
Do you know what is the most sensitive part of your body?
అసలు మీ దేహంలో అన్నిటికంటే సున్నితమైన భాగం ఏమిటో తెలుసా?
Anywhere you touch, it may pain, but your apple of your eye is the most sensitive.
మీరు ఎక్కడన్నా మీరు తాకితే నొక్కితే కొంచెం బాధ వస్తుందేమో కానీ మీ కనుగుడ్డు మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది.
Even one little dust goes there, you get all irritated.
చిన్న దుమ్ము కణం వెళ్ళినా కానీ అది ఎంతో ఇబ్బంది పడిపోతుంది.
See, dust can be all over your body, you don't get irritated.
మీ శరీరం అంతా దుమ్ము పడినా మీకు ఏం కాదు.
But one dust gets into your eye,
అయితే చిన్న దుమ్ము కణం ఒకటి కంట్లో పడితే ఇంకా కణం ఆ కన్నంతా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
you're irritated, irritated, you get it out. You know what the Lord says?
ప్రభు అంటున్నాడు తెలిసిన,
Have faith, take it.
That's yours.
విశ్వాసం ఉంచిన నీదే, నేను దాన్ని తీసుకున్నాను.
I've taken it. I, Zac Poonen, I am the apple of God's eye.
నేను Zac Poonen దేవుని యొక్క కనిగుడ్డు అయి ఉన్నాను.
Anybody touches me,
ఎవరన్నా నన్ను తాకితే
poking his finger in God's eye.
అంటే దేవుని కంటిలోకి వేలు పెట్టి పొడుస్తున్నాడు అనమాట.
Anybody speaks against me, poking his finger in God's eye.
ఎవరైనా నాకు వ్యతిరేకంగా మాట్లాడితే తన చేతి వేలును దేవుని కనుగుడ్లోకి పెట్టి గుచ్చుతున్నాడు.
Now let me ask you something. If I am the apple of God's eye, I'm here in God.
ఇప్పుడు మళ్ళీ అడుగుతాను, మరి నేను దేవుని యొక్క కనుగుడ్డు అయితే ఇక్కడ దేవునిలో ఇక్కడ ఉన్నాను.
Now if somebody pokes your eye,
ఎవరైనా మీ కంటిని గుచ్చారనుకోండి,
what does your eye do?
మీ కన్ను ఏం చేస్తుంది?
Can your eye fight?
మీ కన్ను ఏమన్నా దానికి పోరాడు పోరాడుతుందా, కొడుతుందా?
I cannot fight.
నేను పోరాడలేను.
The man knocks off your hand.
అయితే ఒక మనుషుడు మీ చేతిని మీద కొడితే ఈ కన్ను ఏం చేయదు.
Eye does nothing. So when people attack me,
ప్రజలు ఎవరన్నా నా మీదకి వచ్చినప్పుడు ఏం చేయాలి?
what shall I do?
నేను
Nothing.
ఏం చేయను.
God will take care of that fellow.
దేవుడే ఆ వ్యక్తి మీద ప్రతీకారం తీర్చుకుంటాడు.
Why don't you leave it to God?
కనుక ఎందుకు దేవునికి వదిలేయకూడదు?
Many times when people have attacked me or criticized me,
చాలాసార్లు ప్రజలు ఎవరైనా నా మీదకి వచ్చినప్పుడు, నన్ను విమర్శించినప్పుడు
the Lord says, will you deal with him or do you want me to deal with him?
ప్రభు అంటాడు, నువ్వు అతని విషయంలో నువ్వు ఏదైనా చేస్తావా, నన్ను చేయమంటావా?
I said, Lord, you deal with him.
ఆ ప్రభు నువ్వే చేయదని, నేనేం చేయను.
I will do nothing. I, the eye does nothing.
కనుక ఈ కన్ను ఏమి చేయి,
The Lord will deal with them.
ప్రభువే దాన్ని సంధిస్తాడు.
So Christ in you, it's a wonderful thing.
నీలో ఉన్నటువంటి క్రీస్తు చాలా అద్భుతకరమైన సంగతి.
We are not afraid of the devil. We are not afraid of people. We can't do anything. Nobody can do anything to us.
అపవాది అంటే ఇంకా భయం ఉండదు, ప్రజలంటే భయం ఉండదు, ఎవరు మీరు విరోధంగా మీకు ఏం చేయలేరు.
But, but now think of this other truth.
ఇప్పుడు వేరే సత్యాన్ని గ్రహించండి.
Because it says, it is in Christ, Ephesians one three, that we are in the heavenlies.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి మూడులో క్రీస్తునందు అంటే మన పరలోక పర పరసంబంధమైన వాటిలో
Christ in you means I can think I'm still on the earth and Christ is in me.
క్రీస్తు నీలో ఉన్నాడు అంటే నేను ఇంకా భూమి మీదే ఉన్నాను, క్రీస్తు నాలో ఉన్నాడు అనుకోవచ్చు.
I'm living on this earth and Christ is helping me to live because He's living inside me.
నేను ఈ భూమి మీద జీవిస్తున్నాను, క్రీస్తు నాలో ఉంటున్నాడు కనుక ఆయన సహాయంతో నేను జీవిస్తున్నాను.
But if you want to live a heavenly life, you must think of this other truth.
అయితే పరలోకపు జీవితం జీవించాలంటే వేరే సత్యానికి తలంచాలి.
I am in Christ.
నేను క్రీస్తునందున్నాను,
Okay, Christ is in me.
క్రీస్తు నాలో ఉన్నాడు.
Where am I?
ఎక్కడున్నాను నేను?
On this earth.
భూమి మీద.
Christ is in me, helping me to live on this earth.
క్రీస్తు నాలో ఉన్నాడు, ఈ భూమి మీద జీవించడానికి సహాయం చేస్తాడు.
But if I am in Christ, where is Christ?
అయితే నేను క్రీస్తులో ఉంటే క్రీస్తు ఎక్కడున్నాడు?
He's in heaven.
ఆయన పరలోకంలో ఉన్నాడు, నేను ఆయనలో ఉన్నాను.
And I am in Him. Now, it's very difficult to understand.
ఇది గ్రహించడం చాలా కష్టం.
But even if you don't understand, you believe it.
అయితే మీరు దాన్ని గ్రహించలేకపోయినా నమ్మాలి,
Because God says it is so.
ఎందుకంటే దేవుడు చెప్పాడు కనుక అది అట్లా జరుగుతుంది, సత్యమే.
See, it says here, God has blessed us with all spiritual blessings in Christ in the heavenly.
ఇక్కడ చెప్పాడు, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను.